శ్రీను గదిలోకి రాగానే అక్కడ కొన్ని బుక్స్ కింద పడిపోయి ఉంటాయి. వెంటనే శ్రీను అరే ఈ బుక్స్ అన్నీ ఏంటి ఇలా కింద పడిపోయి ఉన్నాయి అని చేతిలోకి తీసుకొని చూస్తూ ఉంటాడు. ఆ బుక్స్ అన్నీ నువ్వు చదవటానికే శ్రీను అని ఆద్య అనడంతో, ఏంటి ఆద్య ఏం మాట్లాడుతున్నావు, ఇవి నేను మోయలేనంత బరువు ఉన్నాయి, ఇవి నేను చదవటం ఏంటి అని శ్రీను టెన్షన్ పడుతూ ఉంటాడు. నువ్వు అలా మాట్లాడకు శ్రీను, నీకు మంచి ఉద్యోగం రావాలంటే నువ్వు వాటిని చదివి తీరాల్సిందే, మంచి ఉద్యోగం తెచ్చుకోవాల్సిందే అని ఆద్య అంటే, నా టాలెంట్ ఏంటో నీకు తెలుసు కదా ఆద్య అని శ్రీను అంటాడు. టాలెంట్ అనేది ఎవరికి కూడా బై బర్త్ రాదు శ్రీను, మనం పెట్టే ఎఫర్ట్స్, మనం చేసే ప్రాక్టీస్తో మనకు టాలెంట్ వస్తుంది. ఇప్పుడు నువ్వు ఫోకస్ పెట్టి చదువు, నువ్వు ఖచ్చితంగా అచీవ్ కాగలవు. కాబట్టి ఈ బుక్స్ అన్నింటినీ నువ్వు జాగ్రత్తగా చదువు, నేను నీకు దగ్గరుండి గైడెన్స్ ఇస్తూ ఉంటాను కదా. నువ్వు చదివిన నీ డిగ్రీకి ఏ క్వశ్చన్స్ అడుగుతారంటే ఇదిగో ఈ టైప్ క్వశ్చన్స్ అడుగుతారు అని ఆద్య దగ్గర ఉండి శ్రీనుకి అన్నీ నేర్పిస్తూ ఉంటే శ్రీను చాలా చక్కగా వింటూ నేర్చుకుంటూ ఉంటాడు. మరి ఆద్య నేర్పించిన దాంతోనైనా శ్రీను మంచి ఉద్యోగం కొట్టగలడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.